క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ఆదివారం మాకున్నటువంటి రెండవ విచారణ Otterskirchen అనే ప్యారిష్లో మాకు కోతకాల పండగ జరిగింది. మీలో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఫాదర్ అక్కడ జరిగే పండగల్ని ఒక వీడియో చేసి మాకు కూడా చూపించండి అంటూ ఉంటారు. కాబట్టి మీ అందరి కొరకు నేను మళ్ళా ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క పీఠం ముందు అనేక ఫ్రూట్స్, ఫలాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని బీర్నేన్ అంటారు. చూసారా? తర్వాత ఇక్కడ మనకి పొటాటోస్ కనిపిస్తూ ఉన్నాయి, బంగాళదుంప, క్యారెట్లు కనిపిస్తున్నాయి, గుమ్మడికాయ కనిపిస్తుంది. గుమ్మడికాయల్లో రకరకాల వెరైటీస్ గుమ్మడికాయలు కనిపిస్తున్నాయి. తర్వాత మొక్కజొన్నలు కనిపిస్తున్నాయి. యాపిల్స్, వాళ్ళ వాళ్ళ గార్డెన్లో పండిన యాపిల్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. గోధుమలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదిగో ఇగో యాపిల్స్లో కూడా ఇవన్నీ రకాలు, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ యాపిల్స్. ఇక్కడ బియర్ కనిపిస్తుంది. ఇక్కడ జర్మనీలో బీర్ ఎక్కువ తాగుతూ ఉంటారు. వ్యవసాయదారులు బాగా కష్టపడి నైటు ఇంటికి వచ్చిన తర్వాత నిద్రపోవటానికి ముందు వాళ్ళు, లేకపోతే భోజన సమయంలో ఒక గ్లాస్ బీర్ వాళ్ళు తాగుతారు చక్కగా నిద్రపోవటానికి. ఇక్కడ మనకి టొమాటోస్ కనిపిస్తున్నాయి, తర్వాత బీట్రూట్ కనిపిస్తుంది, బ్రెడ్ కనిపిస్తుంది. ఇక్కడ చూసారా బ్రెడ్ బ్రెడ్. తర్వాత అక్కడ సలాడ్కి కొన్ని ఆకులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక ఉల్లిపాయ చూడండి, ఎంత ఎంత పెద్ద ఉల్లిపాయ ఇక్కడ పండిందో, వెరీ బిగ్. సో ప్రియులారా, ఈ విధంగా మాకున్నటువంటి రెండో విచారణలో ఈ రోజున మరి మాకు కోతకాల పండగ ఇలా జరిగింది. ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ఇదిగో ఇది గోధుమలతో మళ్ళా ఒక క్రోన్ లాగా తయారు చేయటం చాలా బాగుందన్నమాట. ఈ గోధుమలతో ఒక క్రోన్ లాగా చేశారు, ఒక కిరీటం లాగా అల్లారు. చూడండి అసలు ఎంత అందంగా, ఎంత క్రియేటివ్గా వీళ్ళు. సంతోషమైన కారణం ఏంటంటే వీళ్ళందరూ దేవుడి దగ్గర తీసుకొచ్చారు ఇదంతా. మాకున్నటువంటి సంఘ పెద్దలు, ఉపదేశులు మరియు గుడిలో గుడిలో పనులు చేసే వాళ్ళందరూ కలిసి ఈ యొక్క డెకరేషన్ చేశారు. ఇంకా కొన్ని ఉండి ప్రజలు తీసుకొని వెళ్ళిపోయారు, వాళ్ళు తీసి వాళ్ళ ఆశీర్వాదం చేయించుకొని అవి తీసుకొని వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ ఆల్టర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో ఈ గుళ్ళో.
మధ్యలో మరియ తల్లి ఉన్నారు. సో ఈ విధంగా మాకున్నటువంటి ఈ గుడి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంది. చూశారు కదా మా విచారణ గుడి. ఈ రోజున పిల్లలు చాలామంది పాటలు కూడా పాడారు. కిండర్ గార్డెన్ పిల్లలు వచ్చి పాటలు పాడారు. యూత్ వాళ్ళు ఒక పాట పాడారు. ఒక్కొక్క ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒక పాట పాడారు. సో ఈ విధంగా ఈ రోజున మా దేవాలయంలో రెండవ విచారణలో కోతకాల పండగ చాలా అద్భుతంగా జరిగింది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.